మా ఊరికి వస్తే, మా గ్రామానికి వస్తే, మా పల్లెకి వస్తే, మా పల్లె మా గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి నువ్వు మాట్లాడిన తర్వాత, మా గ్రామస్తులందరూ తీర్మానం చేసిన తర్వాత నువ్వు నా యొక్క నీకేం అవసరం ఉందో నా దగ్గర అది అడుగు, నువ్వు అడగాలి. అదేం లేకుండా నీవు ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇక్కడ ఊరుకోము. జంతువులకు రక్షణ ఇస్తావు, కానీ మేము మనుషులకు కనబడట్లేదా? ఆదివాసులు మనుషులు కాదా? మూలవాసులు మనుషులు కాదా? మరి మేము ఎలా వ్యవసాయం చేసుకొని బతుకమంటావు? నీ బిడ్డకు మూడు వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాలు జమీన్ రాసిస్తావు, నాకు ఎకరం కూడా ఉండద్దా వ్యవసాయం చేసుకోవడానికి? నేను తినడానికి ఎకరం కూడా నాకు భూమి వద్దా? ఎక్కడ వ్యవసాయం చేసుకోమంటున్నావు? నాకు ఎక్కడ పునరావాసం కల్పించి ఈ భూమిని ఆక్యుపై చేసుకోవాలనుకుంటున్నావు నువ్వు? నాకు ఆల్రెడీ అడవిపై హక్కు ఉందని నేను చెప్పినా కానీ నువ్వు ఎలా వస్తున్నావు అని మనం ప్రశ్నించకపోతే తప్పకుండా లాక్కుంటారు. అందుకే మైదాన ప్రాంతాల్లో మొత్తం ఖనిజాలు అయిపోయాయి, పరిశ్రమలు ఏర్పాటు చేసుకున్నారు. ఇక ఎక్కడ ఉన్నాయంటే ఖనిజాలు ఇక అడవులలోనే ఉన్నాయి. మరి ఈరోజు అడవులు పోడు భూములు చేసేసుకొని ఈరోజు భూమి అంతా పోతుంది, అడవంతా నరకేయబడుతుంది అనేసి హరితహారం పేరు మీద లాక్కుంటున్నావు నువ్వు. నువ్వు పరిశ్రమలు ఏర్పరచుకుంటే భూమి పోలే, అడవి పోలేదా? ప్రాజెక్టులు కట్టుకుంటే అడవి పోలేదా? ఖనిజాలు తవ్వుకుంటే అడవి పోలేదా అని మేము ఆదివాసులుగా ప్రశ్నిస్తున్నాం ఈరోజు. ఈ రోజు మేము వ్యవసాయం చేసుకుంటే, పుట్టకూటికి వ్యవసాయం చేసుకుంటే అడవి పోయిందనేసి మా మమ్మల్ని కొడుతూ తిడుతూ బట్టలు ఉడదీసు తీస్తూ మమ్మల్ని అవమానపరుస్తూ మా పొ మా పొట్టను కొడుతున్నావు. కానీ నువ్వు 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 నీ కోట్లు గడించుకోవడానికి ఈరోజు నువ్వు అడవిని ఎన్నో ఎకరాల కొద్ది ధ్వంసం చేస్తున్నావు. ఎవరు అడిగే వాళ్ళు లేరానే కదా. అందుకే ఖబర్దార్ ప్రభుత్వాలారా, ఖబర్దార్. మేము ఆ మూలవాసులం, ఆదివాసులం, తప్పకుండా మేము పోడు వ్యవసాయం చేసుకుంటాం, అది మా భూమి, మేము తప్పకుండా మేము నిలబడతాం ఆ భూమిలో, మా ప్రాణం పోయినా సరే ఆ భూమి మాదే అని కనుక మనం కొట్లాడకపోతే రేపు మనల్ని తరిమేస్తారు. ఏం చేశారు ఇన్ని రోజులు? ఫారెస్ట్ వాళ్ళు ఏం చేశారు ఇన్ని రోజులు? ఆదివాసులకు కనీసం కట్టు ఇల్లు కూడా సరిగ్గా లేదు. ఈ రోజు ఆదివాసీ గూడాల్లో తిరిగి చూడని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా దీనికి లోపమని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఆదివాసులు చాలా వెనుకబడినటువంటి వాళ్ళు, విద్య, వైద్యం, ఆరోగ్యం ప్రతి ఒక్కటి దాంట్లో వ్యవసాయంలో కూడా వెనుకబడినటువంటి వాళ్ళే ఉన్నారు. అక్కడ ఇంకా అభివృద్ధికి చాలా దూరంలో ఉన్నారు. డెబ్బై సంవత్సరాలు, డెబ్బై మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినా కానీ వాళ్లకు రహదారి అటువంటిది లేదు, కరెంట్ అటువంటిది లేదు, ఇల్లు అటువంటిది లేదు, భూమి అటువంటిది సరిగా లేదు, పంట.